హలో అండి, welcome back to our channel Devi Saraswati. ఈరోజు మన ఛానల్లో నేను చిన్నపిల్లల కోసం, ఇది పెద్దవారైనా చేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది, హెల్త్కి చాలా మంచిదండి. ఇలా బాదం పప్పు, జీడిపప్పు ఒక్కొక్క కప్పు తీసుకొని ఇలా దోరగా వేయించుకోవాలండి. దీంతోపాటు మినపప్పు, ముడి బియ్యం కూడా వేయించుకోవాలండి. వేరుశెనగ గుళ్ళు అయితే ఆప్షనల్, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదండి. మేము వేరుశెనగ గుళ్ళు కూడా వేయించి పెట్టాము చూడండి. వేరుశెనగ గుళ్ళు, ముడి బియ్యం కలిపి ఒకదాని తర్వాత ఒకటి వేయించి ఇవన్నీ కలిపి చూడండి మొత్తం అన్నీ ఒకసారి కలుపుకొని దీన్ని మిక్సీ పట్టుకొని రవ్వలా కానీ పిండిలా కానీ పట్టుకొని మీకు ఎలా ఇష్టమైతే అలా సున్నుండలాగా చేసుకోవటమేనండి. ఇంకా వీటన్నిటిని కలిపి మిక్సీ పట్టేసుకొని రవ్వలా కానీ పిండిలా కానీ చేసుకొని దీనిలోకి తగినంత బెల్లము, నెయ్యి వేసుకొని ఉండలా చుట్టుకోవాలండి. చూడండి చూడండి దీన్ని కొద్దిగా మెత్తగా కాకుండా పొడిలాగా కాకుండా చూడండి రవ్వలాగా ఆడించామండి. దీనిలోకి తగినంత నెయ్యి, బెల్లం వేసుకొని ఉండలాగా చుట్టుకొని రోజుకొకటి చొప్పున పిల్లలకి ఇస్తూ ఉంటే బలానికి బలము, ఆరోగ్యము రెండు ఉంటాయండి. చూడండి నెయ్యి వేస్తున్నాను. ఈ బెల్లం వేసేసి కలిపేసిన దానిలోకి నెయ్యి కొద్దిగా వేస్తున్నానండి. ఎక్కువ వేస్తే కనుక ఉండవదండి, తక్కువ వేసినా ఉండవదు. సరిపడా ఉండ చుట్టుకునేంత వరకు వేసుకోవాలండి. చూడండి ఈ కన్సిస్టెన్సీలో ఉంటే కనుక ఉండవుతుందండి. చూడండి ఇలా ఉండ చుట్టినా కానీ విరిగిపోదు ఉండ. ఇలా చేసుకొని ఏదైనా బాక్స్లో పెట్టుకొని డైలీ ఒకటి పిల్లలకి మీరు కూడా తింటే ఆరోగ్యం, బలం రెండు ఉంటాయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.